ఏం చేస్తున్నావు దేవి సమలు తో ఉంటున్నానక్క నీకు వీడియో తీయడం వచ్చా ఏ వీడియో అక్క అదేనే పిల్లలు యూట్యూబ్లోను ఇన్స్టాలోను ఇలా ఎలా అంటూ చూస్తారే ఆ వీడియోలే రావే కొంచెం తీసి పెట్టవే వస్తున్నా ఉండక్క ఏంటక్క చిట్కా చెప్తావా తీస్తున్నావా తీస్తున్నానక్క తీస్తున్నాను చెప్పు ఒరే నాన్న నేను మీ అమ్మని అన్నం తిన్నావా నీకు ఇష్టమని సాంబార్ చేశాను తిన్నావా బాగుందా ఇద్దరం కలిసి అన్నం తిన్నా నువ్వు ఫోనే చూస్తావు రూమ్ లోకి వెళ్ళి కూడా ఫోనే చూసుకుంటావు బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఫోన్ చూసుకుంటానే వెళ్ళిపోతావు పోనీ పిలిచినా పలకవు పోనీ నేను ఫోన్ చేసినా ఎప్పటికో లిఫ్ట్ చేస్తావు లిఫ్ట్ చేసినా ఇప్పుడు ఎందుకమ్మా ఫోన్ చేసావని కసురుకుంటావు రూమ్లోకి వెళ్ళి కూడా ఫోనే చూసుకుంటావు రాత్రికి ఏ టైంకో పడుకుంటావు నీకు ఫోన్ మీద ఉన్న ప్రేమ ఈ తల్లి మీద లేదురా ఈ వీడియో నువ్వు చూస్తున్నావు అనుకుంటున్నా నాన్న ఎక్కడున్నా ఈ వీడియో చూసిన వెంటనే జాగ్రత్తగా ఇంటికి వచ్చి నాన్న నీకు ఏదైనా జరిగితే ఫోన్ బాధపడదు ఈ అమ్మ బాధపడుతుంది నాన్న నా వీడియో కూడా నువ్వు చూస్తున్నట్టయితే పెట్టి